Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Chandrababu Naidu Guinness book ఎక్కబోతున్నాడా? Yes, అవుననే చెప్పాలి. మనకు తెలిసిన విశ్వసనీయ సమాచారం మేరకు గిన్నిస్ బుక్ అంటే దాదాపు శిఖరాలు ఎక్కడము, చెస్సుల్లో, క్రీడారంగంలో ఎంతో ప్రావీణ్యం సాధించగలిగిన వారికి ఇటు సేవా దృక్పథంలో కానీ, ఇటు ఏదన్నా తుఫాన్ తుఫాన్లలో ఇరుక్కున్న పిల్లలను సేవ్ చేయడంలో కానీ, ఇటువంటి వారందరికీ కలిపి గిన్నిస్ బుక్లో ఎక్కనిస్తారు. చంద్రబాబు నాయుడు లాంటి ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ సీనియర్ నేత కూడా గిన్నిస్ బుక్లో ఎక్కబోతున్నాడని చెప్పి మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. దానికి గల ముఖ్య కారణాలు ఏంటంటే, గిన్నిస్ బుక్ కమిటీ చంద్రబాబు నాయుడులో ఉన్న క్వాలిటీస్ నచ్చి ఇటువంటి వ్యక్తి గిన్నిస్ బుక్లో ఉంటే గిన్నిస్ బుక్కే అందం వస్తుందనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడిని గిన్నిస్ బుక్ ఎక్కనించబోతున్నారు. అతనిలో నచ్చిన ముఖ్యమైన క్వాలిటీస్ ఏంటంటే, నందమూరి తారక రామారావు, స్వర్గీయ నందమూరి తారక రామారావు దగ్గర నుంచి పార్టీ తీసుకున్నప్పటి నుంచి ఏడు ఎలక్షన్స్ జరిగితే ఏడు ఎలక్షన్స్లో పొత్తు అనేది లేకుండా కాలు పెట్టని బయట పెట్టని సింహం ఎవరంటే చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్పుకొని రావచ్చు. భారతదేశంలోనే ప్రతి ఒక్క పార్టీతో పొత్తు పెట్టుకున్న ఏకైక వ్యక్తిగా చంద్రబాబు నాయుడిని గిన్నిస్ బుక్ వారు గుర్తించారు, కమిటీ వారు. అదే క్రమంలో ఇటు ఎన్డీఏ కానీ, కాంగ్రెస్ కానీ, బీఎస్పీ కానీ, జనసేన కానీ, కేఏ పాల్ గారి పార్టీ కానీ, ఇటు అన్ని పార్టీలతో భారతదేశంలో ఇంకా ఒక్క పార్టీని వదలకుండా పొత్తు పెట్టుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు అని చెప్పి కమిటీ వారు గుర్తించారు. అంతేకాకుండా ప్రజారాజ్యాన్ని తీసుకుపోయి కాంగ్రెస్లో విలీనం చేయడంలో కూడా చంద్రబాబు నాయుడు కీలక పాత్ర పోషించాడు. ఇదే క్రమంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఎదురు ప్రత్యర్థి అయిన వైసీపీతో కూడా పొత్తు పెట్టుకున్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. అది ఎలాగంటే ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను తీసుకొని నలుగురికి మంత్రి పదవులు ఇవ్వడం అంటే ఇంకా భారతదేశంలో ఏ పార్టీ కూడా చంద్రబాబు నాయుడు వదలలేదని కమిటీ వారు గుర్తించారు. అంతేకాకుండా ఆయన దగ్గర ఉండే క్వాలిటీస్ దాదాపు ఇరవై ఇరవై ఒక్క స్టేలు ఉండగా కూడా కోర్టు కోర్టు పరిధిలో స్టేలు ఉన్నా కూడా ఆ స్టేలు ఎటువంటి మూమెంట్ రానికుండా నిలపగలిపిన నిలపగలిగిన సామర్థ్యం కలిగే వ్యక్తిని కూడా చంద్రబాబు నాయుడుని గుర్తించారు. ఇదే క్రమంలో వంగవీటి మోహన్ రంగాన్ని చంపిన తర్వాత, అంటే నాదెండ్ల భాస్కర్రావు గారు చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉందని చెప్పి చెప్తారు. ఎంతో సహృదయంతో అతను చంపిన తర్వాత ఎంతో సహృదయంతో వంగవీటి రాధాని దగ్గర తీసుకోవడం, అతనికున్న మానవతా విలువలు కమిటీ వారు గుర్తించారు. ఇదే క్రమంలో ఆరు లక్షల కోట్ల అమరావతి కుంభకోణాన్ని కూడా ఎటువంటి మూమెంట్ బయటికి రానికుండా చేయడంలో చంద్రబాబు నాయుడు చాణక్యాన్ని కమిటీ వారు గుర్తించారు. ఇంతేకాకుండా తన సొంత బావమర్దులను కానీ, ఇటు దగ్గుబాటి వెంకటేశ్వరరావు కానీ, రక్త సంబంధికులను ఎవరిని పైకి రానికుండా చూడడంలో కూడా చంద్రబాబు నాయుడు దిట్ట అని చెప్పి గిన్నిస్ బుక్ కమిటీ వారు గుర్తించారు. ఇంతేకాకుండా, అంటే చెప్పుకుంటూ పోతే పేజీలు పేజీలు వస్తాయి. ఇంతేకాకుండా ఇప్పుడు కొన్ని కొన్ని లక్షల కోట్లకు అధిపతి అతను. అతనే పెద్ద తప్పు చేసిన వ్యక్తి కాదు. ఏదో దైవాన్స్ కోసం ఆ చాక్లెట్లకో లాలీపప్కో స్కిల్ డెవలప్మెంట్ కేసులో అయితేనేమి ఒక మూడు వందల యాభై కోట్లు, ఫైబర్ గ్రిడ్లో ఒక నూట యాభై కోట్లు, అదేదో చాక్లెట్లకు పప్పర్మెంట్లకు ఏదో వాడుకున్నాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు వాడుకునే హక్కు అతనికి ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది. అవినీతి కుంభకోణం ఆరు లక్షల కోట్లదే బయటకు రానప్పుడు ఈ ఐదు వందల కోట్లు ఎంత? వారి సతీమణి గారు కూడా, నారా భువనేశ్వరి గారు కూడా టూ పర్సెంట్ అమ్మితే హెరిటేజ్ దాంట్లో అవి పెద్ద నాలుగు వందల కోట్లు మాకు సమస్య కాదని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళు ఎన్ని వేల కోట్లు ఉన్నాయో, ఎన్ని లక్షల కోట్లు ఉన్నాయో ఆస్తులు ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి మొత్తానికి తెలిసిందే. ఇన్ని క్వాలిటీస్ ఉన్న చంద్రబాబు నాయుడు గారికి గిన్నిస్ బుక్లో అతని పేరు చేర్చడంలో ఎంతో గౌరవం ఏర్పడుతుందని కమిటీ వారు గుర్తించారు. అంతేకాకుండా రాజకీయ పరంగా హత్యా రాజకీయాలకు తెరది తెరలేపిన ఏకైక వ్యక్తిగా కూడా అతన్ని గుర్తించారు. ఇన్ని విలువలు ఉన్న చంద్రబాబు నాయుడు గారికి గిన్నిస్ బుక్లో ఎక్కడం వల్ల పేరు నమోదు కాబోతుంది కాబట్టి ఇటు టీడీపీ వర్షాలు టీడీపీ వర్గీయులు అయితేనేమి, టీడీపీ నాయకులు అయితేనేమి ఆనందోత్సాహాలతో నిండి ఉన్నారు. ఇదే క్రమంలో ఇటు అన్ని పార్టీలతో, అంటే ఇప్పుడు కూడా కూటమి దాదాపు బీజేపీ, జనసేన, టీడీపీ అలయన్స్లో ఉన్నప్పటికీ కాంగ్రెస్తో కూడా ఇండైరెక్ట్గా పొత్తు పెట్టుకున్నాడు. అంత క్యాపబిలిటీ ఉండే క్యాండిడేటు మనకు ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు దేశ రాజకీయ చరిత్రలోనే ఎవరు లేరు. ఇది ఉండే ఫ్యాక్ట్. ఏ ఎలక్షన్కైనా కూడా ఇటు వస్తే కమ్యూనిస్టులతోనో, అటు వస్తే బీజేపీతోనో, ఇటు వస్తే బీఎస్పీతోనో, లేదు లేదంటే కూటమి కడతానని చెప్పి చెప్పి అతను ప్రతి ఎలక్షన్స్లో కూడా రావడం జరిగింది. అంటే అంత నేర్పరితనం చంద్రబాబు నాయుడు గారికి ఉందని చెప్పి గుర్తించవచ్చు. ఇక రాబో కాలంలో కూడా డెబ్బై వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇస్తే శ్రీలంక అవుతుందని చెప్పే వ్యక్తి లక్ష డెబ్బై వేల కోట్లు నేను అందిస్తాను సంక్షేమ పథకాలు, రాష్ట్ర అభివృద్ధిని నేను సృష్టిస్తాను అంటే అభివృద్ధి సృష్టించడం అంటే అదే విధంగా సృష్టిస్తాడో ఇంతవరకు పొలిటికల్ అనాలిసిస్లు కూడా అర్థం కావడం లేదు. అంటే ఇప్పుడు ఆల్రెడీ లిక్కర్ ఉంది, శాండ్ ఉంది, అన్నీ ఉన్నాయి. వీటన్నిటిని మాఫియా అని చెప్పి దగ్గుబాటి పురంధేశ్వరి గారు కూడా చెప్పుకొని వచ్చారు. అంత మాఫియా జరిగినప్పుడే డెబ్బై వేల కోట్లు సంక్షేమ పథకాలకు ఇస్తే ఇంకా ఇతను ఏ విధంగా చేయగలడు? వీటన్నిటిపైన ఇంత మేధాశక్తి ఉన్న చంద్రబాబు నాయుడిని గిన్నిస్ బుక్లో ఎక్కించడం ఎటువంటి ఇది లేదని చెప్పి, ఇతను అర్హుడని చెప్పి కమిటీ భావించినట్టు మనకు.